కల్తీ నెయ్యికి సంబంధించి ఏర్పాటు చేయబడ్డ నిజ నిర్ధారణ కోసమని ఏర్పాటు చేయబడ్డటువంటి సిట్ 2 రోజుల క్రితం నలుగురిని అరెస్టు చేసి రిమాండ్కు పంపింది. ఆ రిమాండ్ రిపోర్టులో ఎక్కడా లడ్డూకు వాడినటువంటి నెయ్యి కల్తీ కాబడ్డది అని ఒక్క వాక్యము కూడా వాళ్ళు పేర్కొనలేదు. కానీ తెలుగుదేశానికి సంబంధించినటువంటి మీడియా, తెలుగుదేశాన్ని మోసేటువంటి బోయీలు, సోషల్ మీడియా వాళ్లను మోస్తున్నటువంటి సోషల్ మీడియా ఒక వర్గము, వీళ్ళంతా కూడా నెయ్యి కల్తీ జరిగిపోయింది సాక్షాత్తు టీటీడీ చైర్మన్తో సహా నెయ్యిలో కల్తీ జరిగిందని చాలా గొప్పగా చెప్పుకుంటూ మా హయాంలో అంతా పాపాలే జరిగినట్టుగా ప్రచారం చేసుకుంటున్నారు. ఆశ్చర్యంగా సిట్ ఇచ్చినటువంటి రిమాండ్ రిపోర్టులో ఆ నలుగురు నిందితుల్ని చేర్చి ఎక్కడా కూడా ఆ విషయాన్ని ప్రస్తావించకపోవటము, బోలే బాబా డైరీ, వైష్ణవి డైరీ మరియు ఏఆర్ డైరీలకు సంబంధించినటువంటి వాళ్ళ నిర్వాకంలో జరిగినటువంటి తప్పులను, వాళ్ళు చేసినటువంటి మోసాన్ని చెప్పటమే జరిగింది తప్ప ఒక్కటంటే ఒక్క వాక్యం కూడా సుప్రీంకోర్టు నియమం చేత నియమింపబడ్డటువంటి సిబిఐ ఆధ్వర్యంలోని సిట్ ఎక్కడా కూడా నెయ్యిలో ఆవు కొవ్వు పంది కొవ్వు కలిసినట్టుగా ఒక్కటంటే ఒక్క పదము కూడా లేదు. కానీ ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి Chandrababu Naidu గారు తన ప్రభుత్వ 100 రోజుల పండుగలో సెప్టెంబర్ 20వ తారీఖున పాపిష్టి వైసీపీ ప్రభుత్వ హయాంలో సాక్షాత్తు దేవదేవుడైనటువంటి ప్రసాదంలో నెయ్యికి బదులుగా, ఆయన అన్నటువంటి మాట, నెయ్యికి బదులుగా యానిమల్ ఫ్యాట్ వాడినారు అని. ఆ మరుసటి రోజు దానికి పొడిగింపుగా నెయ్యిలో పంది కొవ్వు, ఆవు కొవ్వు కలిపారని ప్రచారం చేసినారు. అది మొత్తం 100 కోట్ల మంది హిందువుల యొక్క మనోభావాలను దెబ్బతీసి హిందువులంతా కూడా తల్లడిల్లిపోయి ఇంత పాపం జరిగిందా, ఇంత ఘోరం జరిగిందా టీటీడీలో, మనం ఇన్ని సంవత్సరాలు తిన్నది పంది కొవ్వునా ఆవు కొవ్వునా అని ఒక రకమైనటువంటి భయాందోళనలకు గురైనారు. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి సాక్షాత్తు అంత పెద్ద ఆయనే ఈ రకమైనటువంటి ఆరోపణ చేసి మొత్తం హిందువుల మనోభావాలన్నింటినీ కూడా గుల్ల చేసినారు. దీనికి సంబంధించి చాలా స్పష్టంగా ఆ రోజే ఆయన చేత నియమింపబడ్డటువంటి ఈఓ శ్యామలరావు గారు సెప్టెంబర్ 20వ తారీఖున అందులో June 12, June 20, June 25, July 4న TTD lab పరిశీలించి ప్రమాణాల మేరకు నెయ్యి ఉందని నిర్ధారించి దాన్ని లోపలికి పంపించినారు అని ఆయన చెప్పారు. అంటే ఇది కూడా ఆయన ప్రభుత్వం వచ్చిన తరువాతనే. తరువాత జూలై 6, జూలై 12న పంపిన 4 ట్యాంకర్ల ద్వారా వచ్చిన నెయ్యిపై ఎన్డీడీపీ రిపోర్టులు రావటము, అంతకు పూర్వమే టీటీడీ ల్యాబ్ కూడా నాణ్యత సరిపోలేదు అని తిరస్కరించటం కారణంగా ఇందులో వనస్పతి ఆయిల్ ఉన్నట్టుగా తెలిసింది అనని సాక్షాత్తు ఈఓ శ్యామలరావు గారే పత్రికా సమావేశంలో ప్రకటించటం జరిగింది. ఆయన చాలా స్పష్టంగా ఆయన మాటల ద్వారా లడ్డూలో ఏ కల్తీ జరగలేదు, జరిగినటువంటి ట్యాంకర్లు లోపలికి పోతూ ఉండే పరిస్థితిని మేము ఆపటం జరిగింది, వాటిల్ని రిజెక్ట్ చేసినాము. అంతకు పూర్వం జూన్ 12, జూన్ 20, జూన్ 25, జూలై 4 అంటే ఈ 4 సార్లు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత నాణ్యత కలిగినటువంటి నెయ్యి కాబట్టి లోపలికి పంపించినాం అని ఈవో గారి ప్రకటన. జూలై 6, జూలై 12న పంపినటువంటి ఏఆర్ డైరీ పంపిన 4 ట్యాంకర్లలో నాణ్యత లేదు కాబట్టి వెనక్కి తిప్పి పంపించినాము. వెనక్కి తిప్పి పంపించిన తర్వాత కల్తీ జరిగేటువంటి అవకాశం ఏముంది చంద్రబాబు గారు అని ప్రశ్నిస్తున్నాం మేము.
మా హయాంలో దాదాపు 19 సార్లు 2019 నుంచి 2024 వరకు 19 సార్లు ఈ రకంగా నాణ్యత లేకుండా ఏఆర్ డైరీనే కాకుండా ఇతర సప్లైదారులు, ఆ కాలంలో టెండర్లు వేసినటువంటి ఇతర సప్లైదారులు కూడా పంపినటువంటి నెయ్యిలో నాణ్యత లేదు అని తిప్పి పంపటం జరిగింది. అంటే నాణ్యత లేకుండా ఒక్క కేజీ నెయ్యి కూడా టీటీడీ తీసుకోదు అని స్పష్టమైనటువంటి రుజువు ఇది. ఇంతేకాకుండా 2014 నుంచి 2019 వరకు చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో 15 సార్లు ఇదే రకంగా నెయ్యి ట్యాంకర్లను తిప్పి పంపించినారు నాణ్యత లేని కారణంగా. ల్యాబుల్లో ధృవీకరించి ఇందులో అడల్టరేషన్ ఏదో సమస్య ఉంది అనని తిప్పి పంపించటం జరిగింది. అది చంద్రబాబు సమయంలోనూ జరిగింది, జగన్మోహన్ రెడ్డి గారి పాలనలోనూ సాగింది. అంటే టీటీడీలో నెయ్యి యొక్క నాణ్యత నిర్ధారించేటువంటి ల్యాబ్ వ్యవస్థ చాలా పటిష్టంగా ఉన్నది కనుకనే వాటిల్ని అన్నిసార్లు తిప్పి పంపించటం జరిగింది. ఇక్కడ కల్తీకి అవకాశం ఎక్కడ ఉంది? పనిగట్టుకొని Chandrababu Naidu గారి ప్రభుత్వం మా మీద దుమ్మెత్తి పోయటానికి వెంకటేశ్వర స్వామి లాంటి అత్యున్నతమైనటువంటి దేవాలయాన్నే తమ స్వార్థం కోసమని వాడుకోవటం తప్ప ఇంకేమున్నది అన్నది అందరికీ కూడా స్పష్టంగా తెలిసిపోయింది. అందులోనూ కూడా 2019 తరువాత మేము అధికారంలోకి వచ్చిన తర్వాత శ్రీనివాస స్వామి అనే ఓ రిటైర్డ్ సైంటిస్ట్ని ఆయన సిఎఫ్టిఆర్ఐని నుంచి టీటీడీ ల్యాబొరేటరీకి తీసుకురావటం జరిగింది, ఇంకా పెద్ద ఎత్తున నాణ్యతను పరిశీలించటం కోసమని. ల్యాబ్ యొక్క స్ట్రెంగ్త్ని, టెక్నీషియన్స్ని పెంచటం జరిగింది. 12 మందిని ల్యాబ్ టెక్నీషియన్స్ని మా వాళ్ళు పెంచటం జరిగింది 2019 తర్వాత. అలాగే శాంపుల్ కలెక్షన్స్ను కూడా డిఫరెంట్ చోట్లలో తీసుకునేటువంటి సిస్టాన్ని కూడా మేము ఏర్పాటు చేయటం జరిగింది. ఏదో ఒక చోటనే శాంపుల్ తీసుకునేటువంటి సిస్టమ్ కాకుండా డిఫరెంట్ ఒక ఒకే ట్యాంకర్ నుండి తీసుకునేటువంటి నెయ్యి 3-4 చోట్ల వాటి యొక్క నాణ్యతను పరిశీలించడానికి వాటి తీసుకుని వచ్చేటువంటి వ్యవస్థను తీసుకురావటం జరిగింది. అలాగే ల్యాబ్ను అప్గ్రేడ్ చేసేటువంటి సివిల్ వర్క్స్, ఎయిర్ కండిషనింగు ఇవన్నీ కూడా మేము మెరుగుపరచటం జరిగింది. అలాగే కమలవర్ధన్ ఐఏఎస్ అనేటువంటి సీనియర్ మోస్ట్ ఐఏఎస్ ఆఫీసర్ని ల్యాబ్ యొక్క అప్గ్రేడేషన్కు సంబంధించి, టెస్టింగ్ ఫెసిలిటీస్కి సంబంధించి ఆయన సూచనలు తెలుసుకోవటం జరిగింది. 46 కోట్ల రూపాయలతో గీకి సంబంధించినటువంటి ఎస్టాబ్లిష్మెంట్కు సంబంధించిన ఎన్డీడీబీ రిపోర్టు వాళ్ళ యొక్క సలహాతో ల్యాబ్ను మరింత ఆధునీకరించటానికి 8 కోట్ల రూపాయలు వెచ్చించి టెండర్ను కూడా రిలీజ్ చేయటం జరిగింది. కానీ అది ఒకరే రావటంతో టెండరింగ్ ప్రాసెస్ మా సమయంలో లేట్ అయింది. ఎక్కడా కూడా మేము ఎంత పకడ్బందీగా చిన్న తప్పు కూడా జరగటానికి వీల్లేదు అనని జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం తీసుకున్నటువంటి జాగ్రత్తలు ఇవి. లడ్డూలో ఎక్కడా కల్తీ జరిగిందని సిట్ రిపోర్టులో ఒక్క చోట కూడా ప్రస్తావించకపోయినా చంద్రబాబును మోసేటువంటి ప్రసార బోయీలంతా కూడా 2 రోజులుగా దీని మీద మా మీద దండోరా వేస్తున్నారు. కానీ సుప్రీంకోర్టు నియమించినటువంటి సిట్ ఎక్కడా ఆ విషయాన్ని ధృవీకరించకపోగా బోలేబాబా నుంచి వైష్ణవి డైరీకి, వైష్ణవి డైరీ నుంచి ఏఆర్ డైరీకి వీళ్ళ వ్యాపార మతలబులో మోసాలు జరిగినాయి అన్నటువంటి విషయం మీదనే వాళ్లను అరెస్టు చేయటం జరిగింది. ఆ SIT remand report ఈ రోజున అందరి చేతుల్లోనూ కూడా ఉన్నది. కానీ పనిగట్టుకొని Chandrababu Naidu గారు చేసిన విమర్శ ఏంటి, పవన్ కల్యాణ్ గారు చేసినటువంటి విమర్శ ఏంటి? పవన్ కల్యాణ్ గారు అయితే మరింత ముందుకెళ్ళి ఆయన తిరుపతిలో పవనానంద స్వామి వేషం వేసుకొని వచ్చి తిరుపతి నడివీధిలో ఒక పెద్ద బహిరంగ సభలో సనాతన ధర్మ పరిరక్షణ కోసమని నేను నడుం బిగించాను అనని ఆ కాషాయ ధారణ చేసి కొండలో ఇంత లడ్డూను అపవిత్రం చేసినటువంటి నీచులు అని మమ్మల్ని తిడుతూనే ఆ రోజున శ్రీరాముని ఆలయ అయోధ్య రాముని ప్రారంభోత్సవం రోజున టీటీడీ పంపించినటువంటి లడ్డులో ఆవు కొవ్వు పంది కొవ్వుతో తయారు చేసినటువంటి లడ్డూలు పంపించినారు అనని సాక్షాత్తు పవనానంద స్వాములైనటువంటి డిప్యూటీ సీఎం గారు ప్రవచించినారు. ప్రవచించినారనాల ఆయన ఆ కాషాయ ధారణలో స్వాముల వారి వేషంలో వచ్చినారు. కానీ దానికి సంబంధించినటువంటి నెయ్యిని ఆ లక్ష లడ్లను సరఫరా చేయటానికి, ఉత్పత్తి చేయటానికి కావలసిన నెయ్యిని ఇచ్చినటువంటి వ్యక్తి 30 లక్షల రూపాయలు ఈరోజు చంద్రబాబు గారి బోర్డులో, టీటీడీ బోర్డులో ఉన్నటువంటి, అంటే బిఆర్ నాయుడు గారు చైర్మన్గా ఉన్న బోర్డులో ఉన్నటువంటి సౌరభ్ బోరా అన్నటువంటి బాంబేకి సంబంధించినటువంటి పాలక మండలి సభ్యుడు ఆ నెయ్యిని సరఫరా చేశారు. మీరు వెంటనే మీ మాట నిజమైనప్పుడు ఆ బోరాను అరెస్ట్ చేయాల, అవునా కదా? కల్తీ నెయ్యి, ఆవు కొయ్యి, ఆవు కొవ్వు, పంది కొవ్వును సరఫరా చేసిన లడ్డులను పంపించినారు అని అంటే ఖచ్చితంగా ఆయన్ను కదా మీరు అరెస్ట్ చేయాలా? మీ దగ్గర ఏమైనా రుజువు ఉందా? ఏమీ రుజువు లేకపోగా ఎంతో భక్తితో ఆయన 30 లక్షల రూపాయలు ఇచ్చి ఆ లడ్లకు నెయ్యిని సరఫరా చేస్తే మీరు మొత్తం వైసీపీ ప్రభుత్వం మీదనే దాడి చేయటం జరిగింది. ఎక్కడా కూడా మేము ఆరోపణ చేస్తాం, వైసీపీ వాళ్ళు తుడుచుకోవాలా. చంద్రబాబు గారు, పవన్ కల్యాణ్ గారు, మీరు కళ్ళు మూసుకుంటే లోకమంతా చీకటైపోదు. మీరు అబద్ధం చెబితే అది మొత్తం అంతా లోకం నమ్మదు. ఈ నిజాన్ని తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నది. మీరు ఎక్కడా చిన్న పొరపాటు కూడా చేయకుండా మా ప్రభుత్వంలో, మా పాలనా కాలంలో జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో అత్యద్భుతమైనటువంటి పాలన టీటీడీలో సాగింది. చిన్న పొరపాట్లకు కూడా మేము అవకాశం ఇవ్వలేదు. ఇంకా చెప్పాలంటే తమాషగా ఒక బ్రాహ్మణోత్తముడికి ఎవరో భూస్వామి పూజలు చేసినందుకు ఒక మేకను బహూకరించినారట. దారిలో దొంగలు ముగ్గురు కనపడి, ఏం స్వామి కుక్కను పట్టుకొని పోతాండావే అని ఒక దొంగ.
కాదయ్యా మేక అన్నాడు. ఇంకొక దొంగ ఆ తర్వాత, ఏం స్వామి కుక్కనే పట్టుకుపోతాడవే, ఏంది నేను కుక్కను కాదు కదా మేకను కదా తీసుకుపోతా ఉండేది అని. లేలా నువ్వు కుక్కనే తీసుకుపోతా ఉండేదని. అయినా స్వామి ఎత్తుకొని పోతా ఉన్నాడు. తీసుకొని పోతా ఉంటే మళ్ళీ మూడో దొంగ కనపడాడు. కనపడి, స్వామి ఏంది కుక్కను పట్టుకుపోతాడవే? కాదు బా మేక కదా అని. మేక అడిగా, మేక కుక్క కదా అంటే, ఒరేదేమైనా నిజమేనేమో మేకేనేమో అని ఆ మేకను దొంగకిచ్చినాడంట. అట్లా మేము వైసీపీ లడ్డూలో కల్తీ చేసింది కల్తీ చేసింది అని ఆ వీర చోర శిఖామణుల శిష్యుల మాదిరిగా తెలుగుదేశాన్ని మోస్తున్నటువంటి ఈ సోషల్ మీడియా లేకపోతే ప్రసార మీడియాలు ఆ మేక మేక కాదు ఇది కుక్క కుక్క అని తిరుపతి లడ్డూను గురించి వాళ్ళు ప్రచారాలు చేస్తున్నారు. ఇంతకంటే దారుణం మరొకటి ఉందా అని హిందువులను మీరు ఎంత ప్రచారం చేసినా హిందువులు ఎవ్వరూ కూడా దీన్ని నమ్మటం లేదు. చంద్రుణ్ణి ఇంద్రుడని దేవేంద్రుడని పొగుడుతున్నటువంటి ఈ ఎల్లో మీడియా వైపరీత్యానికి ఈ అరెస్టులే ఒక పెద్ద ఉదాహరణ. మీరెంత ప్రచారం చేసినా సుప్రీంకోర్టు నేతృత్వంలో వేసినటువంటి విచారణ చేసినటువంటి నిగ్గు టీటీడీ నెయ్యిలో కల్తీకి సంబంధించి ఒక్క ఆరోపణ కూడా రిమాండ్ రిపోర్టులోనే ప్రస్తావించకపోవటం, దీన్నే అంటారు ఇలాంటి ప్రచారాన్నే వినాశకాలే విపరీత బుద్ధి అనని. ఇంత దారుణంగా విష ప్రచారం చేస్తే దేవదేవుని ఆగ్రహానికి గురి కాకుండా తప్పదు అన్న విషయాన్ని అర్థం చేసుకోవాలి. నలుగురు అంధులు మత్త గజాన్ని వర్ణించినట్లు పట్టుకొని ఒకడు తొండ, ఒకడు చెవి, ఒకడు దంతము, ఒకడు కాళ్ళు అన్నట్టుగా వాళ్ళకేమీ తెలియకుండా ఎలా అయితే గజాన్ని వర్ణించినారో, ఈ రోజున అన్నీ తెలిసి కూడా చంద్రబాబుకు సంబంధించినటువంటి మీడియా, చంద్రబాబుకు సంబంధించినటువంటి పార్టీ, జనసేన పార్టీలు తిరుమల లడ్డూ వ్యవహారంలో వ్యవహరిస్తున్నారు అన్నటువంటి విషయం సిట్ రిమాండ్ రిపోర్ట్ ద్వారా స్పష్టంగా అర్థమయ్యింది. సర్వం ఎరిగినటువంటి స్వామికి ఆగ్రహం కలిగిస్తే వీళ్ల పీఠాలు కదిలిపోతాయి అన్నటువంటి నిజాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నా. చంద్రబాబు గారికి కానీ పవన్ కల్యాణ్ గారికి కానీ, మీరు మా మీద రాజకీయ పరమైనటువంటి ఆరోపణలు ఎన్నైనా చేయవచ్చు, ఇది రివాజుగా మారింది కాబట్టి. కానీ మా మీద దాడి చేయటానికి వెంకటేశ్వర స్వామిని వాడుకోవటము అన్నది చాలా ఘోరమైన పాపము, నేరము, దుర్మార్గము. అరెస్టుకు సంబంధించినటువంటి కారణం వేరు. నివేదికలో ఎక్కడా నెయ్యి కల్తీ గురించి లేనేలేదు, నివేదిక చెప్పలేదు. కల్తీ చంద్రబాబు గారు, పవన్ కల్యాణ్ గారుల ఆలోచనల్లో ఉంది. నెయ్యిలో జరగల ఈ కల్తీ, కల్మషం, ఈ కొవ్వు చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ల యొక్క ఆలోచనల్లో ఉంది. వీళ్ళ కోసమని రాసేటువంటి అక్షరాలల్లో ఉంది, వీళ్ళ రోత రాతల్లో ఉంది. ఇది నిజం. ఇంకా దేవదేవునికి సంబంధించిన ప్రసాదానికి సంబంధించి ఆరోపణలు మానమని, ఆ పాపాలు చేయటాన్ని ఇకనైనా మీరు ఆపితే కనీసం పాప ప్రక్షాళనానికి అవకాశం ఉంది అని తెలియజేస్తున్నా.
మీ మీద కూడా చాలా ఆరోపణలు చేశారు. త్వరలోనే మిమ్మల్ని అరెస్ట్ చేస్తారంటూ కూడా TDP వెబ్సైట్లోనే పెట్టడం కూడా జరిగింది.
అదేం చేయాలి, పెడతారు కదా. నెయ్యిలో పంది కొవ్వు, ఆవు కొవ్వు కలిపినారని సాక్షాత్తు ముఖ్యమంత్రి Chandrababu Naidu గారే చెప్పిన తరువాత కరుణాకర్ రెడ్డిని అరెస్టు చేస్తారు అన్నది మాట్లాడకుండా ఉంటారండి? చేయమనండి.
ఒకవేళ ఈ సిట్లో చివరాఖరికి ఇదే కనుక తేలితే, అంటే కల్తీ జరగలేదు, కేవలం అక్రమాలు మాత్రమే జరిగాయని తేలితే what next? అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎలా ముందుకు తీసుకెళ్తుంది?
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాదు, మొత్తం హిందువులంతా ఈ ఆరోపణలను చేసినటువంటి వాళ్లను చీదరించుకుంటారు, చీత్కరించుకుంటారు, అసహ్యించుకుంటారు. ఇంత పాపానికి కూడా రాజకీయానికి చేస్తారా, రాజకీయం కోసమని దేవుణ్ణి వాడుకుంటారా నన్ను?
అంటే ఏఆర్ డైరీకి కాంట్రాక్ట్ ఇవ్వడానికి టీటీడీ నియమ నిబంధనలు కూడా తప్పించి
TTD నియమ నిబంధనల్ని మేము చాలా కఠినతరం చేసినాము. అవి కూడా ఈ ప్రభుత్వానికి తెలుసును. కావాలంటే మా హయాంలో ఎంత కఠినతరం చేశామో మీరు చూడొచ్చు. మేము కఠినతరం చేయకుండా ఉండి ఉంటే ఏ శిక్షకైనా సిద్ధం మేము.
ఇది ఎన్డీడీబీ ల్యాబ్ రిపోర్ట్లో
కూడా అనిమల్ ఫ్యాట్ ఉందని చెప్పి కూడా రిపోర్ట్.
ఎన్డీడీబీ ఆ రిపోర్టు చాలా స్పష్టంగా ఆవు బలహీనంగా ఉన్న, ఆవుకు పెట్టేటువంటి తిండిలో ప్రోటీన్లు ఎక్కువైనా, ఆవు తినేటువంటి గడ్డిలో తేడాలున్నా కూడా ఈ రకమైనటువంటి రిపోర్టులే వస్తాయి. మా నివేదిక 100కి 100% కరెక్ట్ అయ్యేటువంటి అవకాశం కూడా లేదు అని టీటీడీ పంపినటువంటి నెయ్యికి సంబంధించినటువంటి నిర్ధారణలోనే ఎన్డీడీబీ ఇచ్చినటువంటి రిపోర్టు.
కల్తీ వ్యవహారం పక్కన పెడితే ఏదైతే ఏఆర్ డైరీ టెండర్ దక్కించుకుంది, ఏఆర్ డైరీ వైష్ణవి డైరీ దగ్గర కొనుగోలు చేసింది, వైష్ణవి డైరీ ఉత్తరాఖండ్లో ఉన్నటువంటి బోలేబాబా డైరీ, ఈ మూడు దగ్గర వే బిల్లుల ఆధారంగా కూడా కేసు నమోదు చేశారు. అంటే ఇవన్నీ టీటీడీకి తెలియకుండానే జరిగింది అనేది ఆరోపణ.
టీటీడీకి తెలిసే అవకాశం ఉంది. ఏముంది? అది ముగ్గురు కాంట్రాక్టర్లకు సంబంధించినటువంటి విషయం. దీనికి సంబంధించినటువంటి ఇంజనీరింగ్ వ్యవస్థ లేకపోతే ఆ కొనుగోళ్ల వ్యవస్థ ఎవరు టెండర్ వేశారు అతి తక్కువ ధరకు అన్నదానితో పాటు ఆ నెయ్యి సరైనటువంటిదా కాదా అన్నటువంటి నిర్ధారణ వరకు టీటీడీకి పరిమితం. బయట జరిగేటువంటి విషయాలు టీటీడీ ఎప్పుడు నిర్ధారించుకుంటుంది? ఈ రకమైనటువంటి విచారణలకు ఆదేశించినప్పుడు, విచారణలు జరిగినప్పుడు వాస్తవాలు తెలుస్తాయి ఏంది అన్నది. ఇంత జరిగినా కూడా దీనికి కల్తీ నెయ్యికి సంబంధించినటువంటి విషయం కాదు ఇది. సిట్ నిర్ధారణలో ఆ విషయాన్ని కూడా చెప్పలా. అంతేకాకుండా మా హయాంలో ఈ నెయ్యికి సంబంధించినటువంటి ల్యాబ్కు సంబంధించి నాణ్యతను నిర్ధారించటానికి గతంలో కేవలం టీటీడీ హెల్త్ ఆఫీసర్ మాత్రమే ఉండినారు. కానీ మా హయాంలో నిపుణుల కమిటీని కూడా వైసీపీ ప్రభుత్వం, అంటే జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో సుబ్బారెడ్డి చైర్మన్గా ఉన్నప్పుడే ఒక కమిటీని కూడా నియమించటం జరిగింది. అంటే ఇవన్నీ కూడా మేము లడ్డులో కొవ్వు కలపమని నిపుణుల్ని పెట్టుంటామా?
అంటే వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్లో అయితే క్లియర్గా ఉంది, అనిమల్ ఫ్యాట్ ఉంది.
ఏమని? ఎవరి రిపోర్ట్లో?
అదేవిధంగా ఏదైతే వీళ్ళు ఇప్పుడు ఇచ్చిన కమిటీ రిపోర్ట్స్,
ఏ కమిటీ?
ఇప్పుడు సుప్రీంకోర్టు వేసిన కమిటీ.
సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి కమిటీలో సాక్షాత్తు సుప్రీంకోర్టు గారి న్యాయమూర్తులే చంద్రబాబు గారు ముఖ్యమంత్రి గారు ఈ రకంగా మీరు ఏమాత్రము నిర్ధారణ కాకుండానే ఎలా నెయ్యి లడ్డూలో కొవ్వు కలిపారు, నే పంది కొవ్వు అని చెబుతారు అని సుప్రీంకోర్టు ఆక్షేపించింది. ఇప్పుడున్నటువంటి రిమాండ్ రిపోర్టు మీరు ఏదైతే చెప్తున్నారో ఆ రిమాండ్ రిపోర్టులో ఎక్కడా టీటీడీకి ఆ లడ్డు తయారైనటువంటి లడ్డులో ఆవు కొవ్వు పంది కొవ్వు కలిపినట్టు ఆ రిపోర్టులో లేదు.
టీటీడీకి పంపినటువంటి ఏఆర్ డైరీ నెయ్యి నాణ్యత లేదు అని రిజెక్ట్ కాబడ్డది. అది జూలై 24లో పంపినటువంటి నెయ్యి. అంతకు పూర్వం ఇదే ఏఆర్ డైరీ పంపించినటువంటి నెయ్యిని నాణ్యత ఉంది అని నిర్ధారించిన తర్వాత ల్యాబ్ తీసుకున్నారు. అంతకు పూర్వము మా పరిపాలనలో 19 సార్లు నాణ్యత లేనటువంటి ఏఆర్ డైరీనే కాకుండా ఇతర డైరీలు సరఫరా చేసినటువంటి నెయ్యిలో కూడా సరఫరాలో లోపాలున్నాయని రిజెక్ట్ కాబడ్డాయి. అంతకు పూర్వము 14 నుంచి 19 వరకు చంద్రబాబు హయాంలో 15 సార్లు ఈ రకంగా నెయ్యి నాణ్యత ప్రమాణాలతో లేదు అనని రిజెక్ట్ కాబడ్డాయి. మీరుంది అని చెప్పినారు. ఒకసారి రిమాండ్ రిపోర్ట్ చదివి వినిపిస్తే ఇంకా చాలా బాగుంటుంది. చెప్పారు కదా ఎవరు, లేదని నేను చెప్తున్నాను, ఆ ప్రస్తావన లేదు. ఈ పత్రికా సమావేశంలోనే ఛాలెంజ్ చేసి చెప్తున్నాను నేను.
Sir, TTD received the NDDB calf test report on 16/7/2024 respectively, which shows ghee adulteration with vegetable and animal fat.
వాళ్ళ ఆరోపణ అండి అది.
NDDB వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్
ఎన్డీడీబీ ఇచ్చినటువంటి రిపోర్టు అది.
అదే సార్.
ఎన్డీడీబీ రిపోర్టులో ఈ రకంగా మేము రిపోర్ట్ ఇస్తున్నాము అంటూనే ఇది నిజం కాకపోవచ్చును, ఎందుకు నిజం కాకపోవచ్చును అన్నది ఒక పాయింట్ అయితే, రెండవ పాయింట్ ప్రోటీన్ ఆహారం తిన్నటువంటి ఆవులు, బలహీనంగా ఉన్నటువంటి ఆవులు, ఆరోగ్యంగా లేనటువంటి ఆవులు, వివిధ రూపాలైనటువంటి ఆహారాన్ని సేకరించినటువంటి ఆవుల ద్వారా వచ్చేటువంటి పాలల్లో ఈ రకమైనటువంటి ల్యాబ్ రిపోర్ట్లు వచ్చేటువంటి అవకాశం ఉంది అన్నటువంటి విషయాన్ని సిట్టు
దీనిపైన మీరు ఏమైనా న్యాయ పోరాటం చేయబోతున్నారు
చేయాలండి. మేము ప్రజల పోరాటం చేస్తాం, ప్రజలకు తెలియజెప్తాం, మొత్తం హిందువులకంతా చెప్తాం, ఇటు మీ ప్రభుత్వం చేసినటువంటి దారుణం ఇది అనని, చంద్రబాబు ప్రభుత్వం చేసినటువంటి దారుణం ఇది అనని, దేవుణ్ణి ఏ రకంగా వ్యాపార రాజకీయ పావుగా వాడుకుంటున్నారు అన్నది ప్రజల్లోకి తీసుకువెళ్ళి చెప్తాం.
అంటే మీ పార్టీ పైన
ఇప్పటికే సుప్రీంకోర్టే చంద్రబాబు గారికి మొట్టికాయలేసింది, నువ్వు ఎట్లయ్యా చెప్తావు, ఏమీ కాకుండానే అంత పెద్ద స్థాయిలో ఉండి కల్తీ అయ్యిందని ఎట్ట చెప్తారండి మీరు అని. వాళ్ళు నియమించినటువంటి సిట్టు నలుగురిని అరెస్టు చేస్తేనే ఆ నలుగురిని అరెస్టు చేసిన రిమాండ్ రిపోర్టులోనే కల్తీ అన్నటువంటి మాట లేదు.